రాజకీయాల్లో గెలుపోటములు సహజం. నాయకులన్నాక ఓసారి ఓడిపోతుంటారు, ఓసారి గెలుస్తుంటారు. ఉద్దండులకు సైతం చేదు అనుభవం తప్పలేదు. అంత మాత్రాన ఆ నాయకులు చిన్నవాళ్ళు అయిపోతారా? అవమానం చేస్తారా? ఇప్పుడు ఇదే అంశంపై సంగారెడ్డి కాంగ్రెస్ సలసలా కాగుతోందట. గెలుపే ప్రామాణికమైతే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల్లో ఓటమి ఎరుగని వాళ్ళు ఎంతమంది అంటూ నిలదీస్తోందట జగ్గారెడ్డి క్యాడర్. ఇంతకీ అసలు అక్కడ ఏం జరుగుతోంది?
సొంత ఇలాఖాలో జగ్గారెడ్డికి అవమానం. డిప్యూటీ సీఎం కార్యక్రమానికి పిలుపు లేదా? వర్కింగ్ ప్రెసిడెంట్ ని కావాలనే మరిచారా? జగ్గన్న వర్గం భగ్గుమంటోందా? హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉండే సంగారెడ్డి నియోజకవర్గం ఎప్పుడు టాక్ ఆఫ్ the politics గా ఉంటుందంటే దానికి కారణం జగ్గారెడ్డి అలియాస్ తూర్పు జయప్రకాష్ రెడ్డి. ఈ మాటను ఆయన ప్రత్యర్థులు కూడా అంగీకరిస్తారు. ఐదు సార్లు పోటీ చేసి
క్యాన్వా అనే ఫ్రీ టూల్ని యూజ్ చేసుకుని ఎటువంటి డిజైన్ అయినా మనమైతే సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన జగ్గారెడ్డి సంగారెడ్డిని తన అడ్డాగా మార్చుకున్నారు. ఓడినా గెలిచినా తన ఇలాఖాలో తానే కింగ్ అన్నట్టుగా వ్యవహరించే జగ్గన్న ఆ దూకుడుతోనే అగ్రనేత రాహుల్కు కూడా దగ్గరివాడయ్యారు. అందుకే మొన్నటి ఎన్నికల్లో తాను ఓడినా పార్టీ గెలిచిందని ఆనందంలో మునిగి తేలుతున్నారు. అంతేకాదు, కాంగ్రెస్పై విపక్షం చేసే విమర్శలకు ధీటుగా కౌంటరిస్తున్నారు. అలాంటి జగ్గారెడ్డికి సొంత ఇలాఖాలో అవమానం జరిగిందనే ముచ్చట రాజకీయ వర్గాల్లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యేగా గెలవకపోయినా ఇప్పుడు సంగారెడ్డికి అనధికారిక ఎమ్మెల్యే జగ్గారెడ్డి. అధికారుల నుంచి పార్టీ నేతల వరకు అంతా ఆయన మాటే ఫాలో అవుతున్నారు. అలాంటి జగ్గారెడ్డికి తాజాగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటనలో అవమానం జరిగిందనే చర్చ కలకలం రేపుతోంది. స్థానికంగా ఉన్న ఐఐటి హైదరాబాద్ క్యాంపస్లో ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు డిప్యూటీ భట్టి వస్తే దానికి జగ్గారెడ్డిని ఆహ్వానించకపోవడం వివాదాస్పదమవుతోంది. ఆయన ఎమ్మెల్యే కాకపోయినా అధికార కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు. కనీసం ఆ హోదాలో అయినా పిలవలేదన్నది జగ్గారెడ్డి వర్గం ఆగ్రహానికి కారణంగా తెలుస్తోంది. సంగారెడ్డిలో ఐఐటి ఏర్పాటు వెనుక జగ్గారెడ్డి కృషిని ఎవ్వరూ కాదనలేరు. రెండు వేల నాలుగులో నాటి టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినా కాంగ్రెస్ కు అనుకూలంగా వ్యవహరించిన జగ్గారెడ్డి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి సన్నిహితుడిగా ఉంటూ తన సొంత ఇలాఖాకు ఐఐటిని రప్పించుకోవడంలో సఫలమయ్యారు. కేంద్రం నుంచి ప్రపోజల్స్ రాగానే సంస్థ ఏర్పాటుకు అవసరమైన స్థలాన్ని నియోజకవర్గ సమీపంలోని కందిలో గుర్తించారు. వైఎస్ సహకారంతో ఈ ప్రాజెక్టును సాధించడంలో జగ్గారెడ్డి విజయం సాధించారనే పేరుంది. అలాంటి జగ్గారెడ్డికి ఇప్పుడు అదే ఐఐటి వేదికగా అవమానం జరిగిందన్నది ఆయన అభిమానుల ఆవేదన.
ఒక సిపిఐ స్థానాన్ని కలుపుకొని రాష్ట్రంలో అధికారికంగా అరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలున్నారు. పది మంది వలస ఎమ్మెల్యేలతో కలిపి ఆ సంఖ్య డెబ్బై ఐదుగా ఉంది. మిగతా స్థానాల్లో విపక్ష ఎమ్మెల్యేలున్నా అక్కడ పోటీ చేసి ఓడిన కాంగ్రెస్ అభ్యర్థులే ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు. అనధికారిక ఎమ్మెల్యేలుగా ప్రతి ప్రభుత్వం కార్యక్రమంలోనూ పాల్గొంటున్నారు. సీఎం వచ్చినా ఇతర మంత్రులు వచ్చినా ఆ ఇన్ఛార్జీలే కీలకంగా వ్యవహరిస్తున్నారు. అలాంటిది సంగారెడ్డిలో మాత్రం తాజాగా భిన్న పరిణామం జరగడం కాంగ్రెస్ వర్గాల్లో కలకలం రేపుతోంది. సంగారెడ్డిలో ఉన్న ఐఐటి హైదరాబాద్ క్యాంపస్లో డిప్యూటీ సీఎం భట్టి ప్రోగ్రాం ఉందనే విషయం స్థానిక అధికారులతో సహా జిల్లా అధికారులందరికీ తెలుసు. అయినా సరే జగ్గారెడ్డిని ఎందుకు పిలవలేదన్నదే వివాదాస్పదమవుతోంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న జగ్గారెడ్డిని ఎలా విస్మరిస్తారంటూ ఆయన వర్గం భగ్గుమంటోంది. అయితే డిప్యూటీ భట్టి సంగారెడ్డి పర్యటన సమయంలో జగ్గారెడ్డి హైదరాబాద్లోనే ఉన్నట్టు సమాచారం. ఒకవేళ ఆయనకు పిలుపు ఉంటే నేరుగా భట్టితో కలిసి హైదరాబాద్ నుంచే సంగారెడ్డి ఐఐటికి వచ్చేవారు కదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగానే మారింది. మొత్తానికి ఈ ఘటన సమాచార లోపం వల్ల జరిగిందా లేక కావాలని చేశారా అన్నదే తెలియాల్సి ఉంది. మామూలుగా పార్టీలోని ఇతర సీనియర్ల పట్ల నిర్లక్ష్య వైఖరిని జగ్గారెడ్డి భరించలేరు. అలాంటిది ఇప్పుడు తన విషయంలోనే ఇలా జరిగింది. మరి ఈ ఫైర్ బ్రాండ్ ఎలా రియాక్ట్ అవుతారో, పార్టీలో ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.